హిందూ ముస్లింల ఐక్యతకు ఇఫ్తార్ విందులు దోహదపడతాయని కాంగ్రెస్ పార్టీ నాయకులు పిన్నపురెడ్డి జాన్రెడ్డి తెలిపారు. రంజాన్ పండుగను ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని సూచించారు. పవిత్ర రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని పద్నాలుగో వార్డు, పదిహేనో వార్డు ఉమ్మడి చర్లపల్లికి చెందిన రెండు మసీదులకు చెందిన ముస్లిం సోదరులకు కాంగ్రెస్ పార్టీ నాయకులు పిన్నపురెడ్డి జాన్రెడ్డి ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ఈ ఇఫ్తార్ విందులో భాగంగా ముస్లిం సోదరులకు పండ్లు తినిపించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు పిన్నపురెడ్డి జాన్రెడ్డి మాట్లాడుతూ హిందూ ముస్లింల ఐక్యతకు ఇఫ్తార్ విందులు దోహదపడతాయని, పవిత్ర రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని పద్నాలుగో వార్డు, పదిహేనో వార్డు ఉమ్మడి చర్లపల్లికి చెందిన ముస్లిం సోదరుల కోసం ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పద్నాలుగో వార్డు కౌన్సిలర్ బొజ్జ శంకర్, ముక్కామల యాదగిరి, కొడదల జానీ, మస్తాన్, యాసిన్ అలీ, హుస్సేన్, బాబా, బాబర్, యాసిన్, షోయబ్, లతీఫ్, జిలానీ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ చర్లపల్లి పద్నాలుగు వార్డు పదిహేను వార్డు ముస్లిం సోదరులందరికీ ఈరోజు మా పద్నాలుగు వార్డులో ఉన్న మసీదులో మా జాన్రెడ్డి గారి ఆధ్వర్యంలో జాన్రెడ్డి గారితో సొంత ఖర్చుతో ఈరోజు ఇఫ్తార్ విందు చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా మన రంజాన్ సోదరులందరూ ప్రతి ఇంటి నుంచి ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ అటెండ్ అయ్యి వారు సమపంక్తి భోజనాలతో పాటు వారి సాంప్రదాయ ప్రకారంగా సాంప్రదాయ పద్ధతి ప్రకారంగా ఈరోజు ఇఫ్తార్ ఇచ్చి వారికి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు రంజాన్ పర్వదిన సందర్భంగా చర్లపల్లి ఉమ్మడి గ్రామంలో పద్నాలుగు పదిహేను వార్డులలో సుమారు రెండు మసీదులలో ఎనభై మంది నుంచి తొంభై మంది వరకు ముస్లిం సోదరులందరికీ ఈరోజు ఇఫ్తార్ విందు ఇవ్వడం జరిగింది. వీరంతా నా చిన్నతనం నుంచే మేమంతా కలిసిమెలిసి ఉన్నాం. అదే భావాన్ని కొనసాగిస్తూ మతాలు వేరైనా మేమంతా ఒకటే అనే విధంగా ఈ రోజు వరకు మా చిన్నతనం నుంచి ఈ రోజు వరకు ఉన్నాం. ఇక భవిష్యత్తులో కూడా మేము అదే విధంగా కలిసిమెలిసి ఉండాలని వారికి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ మరొకసారి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ భగవంతుని అల్లా ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకుంటున్నాను.
సందర్భంగా ఈరోజు దాని గురించి మన జానడి అన్నగారు ఈరోజు ఇఫ్తార్ దావత్ ఇవ్వడం జరిగింది. ఈరోజు అదిగాక అన్నది బర్త్డే కూడా ఉంది ఈరోజు. ఈరోజు ఇది మత కాలాలకు కాకుండా ప్రతి ఒక్కరూ ఈ పండుగ అందరూ కలిసిమెలిసిగా చేసుకునే పండుగ కాబట్టి ప్రతి ఒక్క కులానికి మతానికి సంబంధం లేని పండుగ రంజాన్ పండుగ కాబట్టి ప్రతి ఒక్కరు ఇందులో ఇన్వాల్వ్ అవుతారు. అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ రంజాన్ పండుగ సంతోషం.
रमज़ान के आखिरी दिन होने से जान रेड्डी साहब जैसे आज इफ्तार के खाने का इंतज़ाम करे, उनको जैसे बहुत मुबारक कर रहे हैं। इसी तरह मुसलमानों से अच्छा अंदाज से रहना चाहिए। मुबारक शुक्रिया अदा कर रहा हूँ।